హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. మొన్న అమ్మ వచ్చినప్పుడు పెట్టించుకున్నాను అనమాట. నాకు కూడా అసలు పచ్చళ్ళు ఏమి పెట్టడం రాదు. చాలా ఈజీ అండి, బిగినర్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. తక్కువ కాయలతో మనము ఎప్పుడైనా ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కానీ లేదంటే కర్రీస్ తినలేనప్పుడు ఎవరిమైనా తినొచ్చు అనమాట. నోటికి చాలా బాగా అనిపిస్తుంది నిమ్మకాయ పచ్చడి, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. దానికోసం ముక్కల్ని ఫస్ట్ నిమ్మకాయ ముక్కలు అలా కట్ చేసుకున్న తర్వాత
ముందైతే నిమ్మకాయల్ని మంచిగా వాష్ చేసుకుని అప్పుడు ఎండిన తర్వాత ముక్కలు కోసుకోవాలండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ తీసుకుంది అమ్మ, మామూలుగా చేత్తోటే వేసేసింది. అప్పుడు అవన్నీ ముక్కలు ఒక బాక్స్లోకి, ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకుని మూత పెట్టేసేయాలి. ఒక త్రీ డేస్ అలా వదిలేయాలండి ఆ బాక్స్ని.
చాలా
అలా వాటర్ అయితే వస్తాయండి, త్రీ డేస్ అలా ఉంచేస్తాం కాబట్టి. అప్పుడు ఆ ముక్కలు సెపరేట్గా, ఆ వాటర్ సెపరేట్గా ఎండలో త్రీ డేస్ వరకు పెట్టుకోవాలండి. ఇక్కడ బెంగళూరులో అయితే అస్సలు ఎండ లేదు. ఈ మాదిరిగా అయినా సరే ఎండడానికి త్రీ డేస్ పట్టిందనమాట. వాటర్ కూడా చాలా రెడ్యూస్ అయిపోతాయి మనం ఎండలో పెడతాం కాబట్టి. అయితే అందులో ఉన్న గింజల రసంలో ఉన్న గింజలన్నీ సెపరేట్ చేసుకుని ఇప్పుడు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ అయితే తీసుకున్నాము. ముందైతే కొంచెమే తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చాలా సాల్ట్ వేసి మనం ఉంచాం కాబట్టి సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్స్ దాకా సాల్ట్ తీసుకుని అందులోనే పచ్చి కారం ఉంటుంది కదండి, గుంటూరు కారం తీసుకున్నాము ఎంటీఆర్ది, అది కూడా వేసేసుకుని తర్వాత నిమ్మకాయ బద్దలు కూడా వేసుకుని కలుపుకోవాలి బాగా. చాలా బాగా ఎండొచ్చిందండి. ఎండొచ్చింది కదా అనేసి మొత్తం ఇంట్లో ఉన్న డబుల్ కాట్ మీద ఉన్న కాట్స్, దివాన్ కాట్ మీద కాట్స్, బొంతలు ఇవన్నీ కూడా ఎండలో వేసేసి కొంచెం కంఫర్ట్ నీళ్ళల్లో ముంచిన క్లాత్తో ఒకసారి తుడుచుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత అవి మంచం మీద వేసేసేటప్పుడు చెక్క మీద మనము naphthalene balls క్రష్ చేసేసుకుని వేసానండి. అలా వేయడం వల్ల ఒక రూమ్లో అదొకలాంటి ముడిది వాసనలా వస్తుంది కదా రెయినీ సీజన్లో, ఎండ సరిగ్గా వెలుతురది ఇంట్లోకి రాక, అలా ఏం రాకుండా రూమ్ అంతా రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మంచి స్మెల్ వస్తుంది naphthalene balls వేయడం వల్ల. మీరు కూడా ఈసారి అలా చేయండి.
ఈ naphthalene balls అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఇంటర్ నేను శ్రీ చైతన్య కాకినాడలో చదివాను అనమాట హాస్టల్లో. హాస్టల్ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందని చెప్పి పట్టుబట్టి మరీ నేను మా బెస్ట్ ఫ్రెండ్ అక్కడ జాయిన్ అయ్యామన్నమాట. అయితే మధ్యాహ్నం లంచ్ బ్రేక్ టైంలో డైనింగ్ హాల్లో మొత్తం అంతా ఈచ్ సపరేట్ సపరేట్ టేబుల్స్ మీద రైస్ కర్రీస్ అన్నీ పెట్టేస్తారనమాట. అయితే వేడి వేడి అన్నం ఒక పెద్ద బేషన్లో వేసి పెడతారు. ఒక అమ్మాయి ప్రతి బేషన్లోనూ కలరా ఉండలు అయితే కలిపేసిందంటండి. ఎప్పుడు కలిపిందో తెలియదు, అందరికన్నా ఫస్ట్ వచ్చినట్టుంది. ఈ నిమ్మకాయ పచ్చళ్ళలో అయితే కొంచెం మెంతులు ఆవాలు రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలండి, అది వేసేసుకోవాలన్నమాట. ఇదే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట పచ్చడికి. అయితే ఆ అమ్మాయి అలా కలిపేసింది కదా, మేము అందరం తింటున్నాము. ఏంటి అన్నం ఏదో వాసన వస్తుంది, కలరా ఉండల వాసన అనుకున్నాం, కానీ ఏంటా అన్నట్టు కొంచెం తిన్నాము. అప్పటికే ఏదో వికారంగా అందరికీ వామిటింగ్స్ అయిపోయాయండి. ఇంకా అందరినీ హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, అంత పని చేసింది. ఆ naphthalene balls చూసినప్పుడల్లా నాకు ఆ ఇన్సిడెంట్సే గుర్తొస్తుంది అనమాట.
ఇప్పుడైతే ఈ నిమ్మకాయ పచ్చడిలో పోపు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్లో నేను పల్లీల ఆయిల్ తీసుకున్నాము. అందులో ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం ఆవాలు, ఇంగువ కూడా లైట్గా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ డేస్ తర్వాత తీసి ఓపెన్ చేసి చూసుకుని కొంచెం ఆయిల్ తక్కువగా అనిపిస్తే కనుక ఆయిల్ మళ్ళీ మరిగించుకుని వేసుకోండి. వారం తర్వాత తింటే సూపర్ ఉంటుందండి. నేను అప్పటి వరకు ఆగలేదనుకోండి, ఇప్పుడే తినేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కొంచెం బద్ద కొంచెం చివికింది అనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ఏంటి మరి వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నా స్టోరీ ఎలా అనిపించింది మీకు కూడా? ఎలాంటి సంఘటనలు ఏమన్నా జరిగాయా? ఆ విషయం అయితే నేను లైఫ్లో మర్చిపోలేనండి అసలు.
అమ్మాయి
ఎందుకు అలా చేసిందంటే హోమ్ సిక్ అంటండి. ఇంటికి తీసుకెళ్ళిపోమంటే వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళలేదంట. అందుకని కోపంతో ఇలా చేసిందంటండి. మా ప్రాణాల మీదకి తీసుకొచ్చింది. కూడా ఒక టూ మంత్స్ వరకు ఫుల్గా ఏడ్చామండి హోమ్ సిక్. కానీ ఇలాంటి పనులు అయితే ఎప్పుడూ చేయలేదు. ఆఖరికి ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ ఇంటికి తీసుకెళ్ళిపోయారండి. టీసీ ఇచ్చేసారనమాట.